చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యేకించి కోనసీమ జిల్లాలో ఇది ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది. ఇకపోతే పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి మా నియోజకవర్గంలో నరేంద్రపురం అనే ఊరుంది. అక్కడ పిహెచ్సి శాంక్షన్ అయింది, కానీ అక్కడ ఏ విధమైనటువంటి సిబ్బంది లేదు. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వైద్య స- సదుపాయాలు ఏమైనా కావాలంటే నాగుల్లంక నుంచి రావాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. మీరు దయచేసి దాన్ని పరిశీలించండి, రెక్టిఫై చేయండి. ఇంకొకటి ఏంటంటే హ్యాండిక్యాప్డ్స్కి పెన్షన్ శాంక్షన్ చేస్తారు. బ్లైండ్, టోటల్ బ్లైండ్ పర్సన్స్కి మీరు రికమెండ్ చేయట్లేదు. What is the reason? Total blind పర్సన్స్కి ఫుల్ పెన్షన్ ఇవ్వాలి.
ఉంటుంది సార్.
లేదు లేదు, మా నియోజకవర్గంలోనే రెండు మూడు కేసెస్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ టైమ్స్ పంపించినా కూడా వాళ్ళకి రికమెండ్ చేయట్లేదు.
ఇక్కడ ఏరియా హాస్పిటల్ అమలాపురంలో అలాగే
మీరు ఒకసారి, అంటే నేను పంపించినటువంటి cases two cases two cases కూడా రిజెక్ట్ చేశారు.
అలాగే ఆపుతారు.
ఓకే.